నమస్తే అండి, నేను మీ Dr.PUSHPALATHA, MD general physician from Anandi multi speciality hospital, Kothagudem. ఈరోజు మనము లిపిడ్ ప్రొఫైల్ గురించి తెలుసుకుందాం. అసలు లిపిడ్ ప్రొఫైల్ అంటే ఏంటి, ఎవరు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి? లిపిడ్ ప్రొఫైల్ అంటే ఏంటి అంటే మనము మన శరీరంలో ఉండే కొవ్వులు ఏంటి, కొవ్వు శాతం ఎంత ఉంది అనేది తెలుసుకోవడానికి చేసుకుంటామండి. సో ఎవరు చేసుకోవాలి? మెయిన్గా 45 ఇయర్స్ ప్లస్ ఉన్న వాళ్ళు అండ్ మోర్ ఓవర్ ఫ్యామిలీ హిస్టరీలో సడన్ కార్డియాక్ డెత్స్ ఉన్నవాళ్ళు, స్ట్రోక్ హిస్టరీ ఉన్నవాళ్ళు, స్టెంట్, కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు చేసుకోవాలి. ఇంకా కూడా బీపీతో కానీ, షుగర్తో కానీ, ఒబేసిటీతో కానీ, ఊబకాయంతో బాధపడే వాళ్ళు, ఇంకా స్మోకింగ్, ఆల్కహాల్ ఎక్కువగా కన్సంప్షన్ చేసేవాళ్ళు చేసుకోవాలి. సో ఏ టైంలో చేసుకోవాలి? మెయిన్గా ఇది ఫాస్టింగ్లో చేసుకోవాలండి. అంటే 12 అవర్స్ గ్యాప్ ఉండాలి. ఎర్లీ మార్నింగ్, ఈవినింగ్ ముందు రోజు 8 o'clockకి తింటే ఎర్లీ మార్నింగ్ 8 o'clockకి శాంపుల్ ఇస్తే అక్యురేట్ వాల్యూస్ వస్తాయి. సో ఈ ప్రొఫైల్లో మనము ఏం చూడాలి, ఏవి ఇంపార్టెంట్ అంటే మనం యూజువల్గా ప్రొఫైల్లో అయితే టోటల్ కొలెస్ట్రాల్ ఎంత ఉందో చూస్తాము, హై డెన్సిటీ లిపోప్రోటీన్స్ చూస్తాము, HDL levels, LDL levels, very low density lipoproteins, triglycerides and cholesterol high density lipoprotein ratio కూడా చూస్తాము. సో వీటన్నిటిలో ఏది ఇంపార్టెంట్? మనకి ట్రైగ్లిజరైడ్స్ అనేవి high density lipoprotein, low density lipoproteins అనేవి ఇంపార్టెంట్. ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువగా ఉంటే ఏమవుతుంది? యూజువల్గా లెస్ దెన్ 150 కంటే తక్కువగా ఉండాలండి. ఎక్కువగా ఉంటే మనకి అథెరోస్క్లెరోసిస్ అంటే రక్తనాళాల్లో రక్తం పేరుకుపోవడము, రక్త గడ్డలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో హై డెన్సిటీ లిపోప్రోటీన్ ఇది గుడ్ కొలెస్ట్రాల్ అండి, ఎక్కువ ఉండాలి. యూజువల్గా 40 to 60 రేంజ్లో ఉంటుంది. నెక్స్ట్ లో డెన్సిటీ లిపోప్రోటీన్, ఇది బ్యాడ్ కొలెస్ట్రాల్ అండి. ఇది లెస్ దెన్ 100 కంటే తక్కువగా ఉండాలి మనకి. సో ఇవి ఎక్కువగా ఉంటే ఏమవుతుంది? మనకి రక్తనాళాలు కుచించుకుపోవడము, రక్తం అనేది మెయిన్ ఆర్గన్స్ హార్ట్కి కానీ లంగ్ బ్రెయిన్కి కానీ తక్కువగా సరఫరా అయ్యి స్ట్రోక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం ఎలా నివారించుకోవచ్చు అని అంటే వీటితో ఫస్ట్ మన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేసుకోవాలి. అంటే వెజిటేబుల్ ప్రిఫరెన్స్ ఇవ్వడము, బీపీ షుగర్ని కంట్రోల్గా ఉంచుకోవడము, స్మోకింగ్ చేసే అలవాటు ఉంటే దాన్ని మానేయడము, ఆల్కహాల్ తీసుకునే అలవాటు ఎక్కువగా ఉంటే దాన్ని కూడా మెల్లమెల్లగా మానేయడము, డైట్ వెయిట్ అనేది కంట్రోల్గా చూసుకోవడం, ఇవి చేయాలి. ఇవి అన్నీ చేసినా కానీ మనకి ఇంకా ఎక్కువగా ఉన్నాయి వాల్యూస్ అంటే అప్పుడు మనము మెడికేషన్స్కి వెళ్ళాలి. ఏం మెడికేషన్స్ ఇస్తాము? కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటే, లో డెన్సిటీ లిపోప్రోటీన్స్ ఎక్కువగా ఉంటే మనము ఇవి స్టాటిన్స్ అంటే అటోర్వాస్ కానీ రోజ్వాస్ కానీ ఇస్తాము. ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువగా ఉంటే మనము ఫీనోఫైబ్రేట్స్ అనే మెడికేషన్స్ ఇస్తాము. సో అందరం కూడా మనం ఒకసారి లిపిడ్ ప్రొఫైల్ చేసుకుందామండి. మన లెవెల్స్ ఎలా ఉన్నాయో చూసుకుందాము అండ్ హెల్తీగా ఉందాము. ఓకేనా అండి? అందరికీ అర్థమవుతుందనే అనుకుంటున్నాను. Be healthy, be happy. Thank you.